Hi friends, welcome back our channel Daddy's Little Princess Vlogs. ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటో తెలుసా? స్వీట్ షాప్ స్టైల్లో చేసే పోహా మిక్చర్. ఎందుకు చేస్తున్నాను అనేది కూడా చెప్తా, వినేసేయండి. తిరుపతి వెళ్తున్నాం, సో ట్రైన్ జర్నీలో ఏదైనా తిననీకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ పోహా మిక్చర్ రెడీ చేస్తాం.
దీనికోసం ముందుగా మనం ఇంట్లో నార్మల్గా వాడే పేపర్ అటుకులు కాకుండా కొంచెం దొడ్డుగా ఉన్న అటుకులు తీసుకోవాలి. వీటిని జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఇక్కడ నేను హాఫ్ కేజీ అటుకులు తీసుకున్నా, అందులోకి సరిపడా ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నా. ఆ పల్లీలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో పావు కప్పు జీడిపప్పును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అవుతాయి. అలా కాకుండా కలర్ చేంజ్ అవ్వకముందే తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో హాఫ్ కప్పు కిస్మిస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఉబ్బినట్టుగా ఫ్రై అయ్యాక వెంటనే ఆయిల్ నుండి సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు పుట్నాల పప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పుట్నాల పప్పు త్వరగా తీసి పక్కన పెట్టుకోవాలి, లేకపోతే ఆయిల్ అంతా తొందరగా బ్లాక్ అయిపోతుంది. సో తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇప్పుడు ఆయిల్ని కొద్దిగా వేడవనివ్వాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ రకంగా ఫ్రై అవ్వాలి, కొంచెం పైన క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. తర్వాత మళ్ళీ ఆయిల్ని మళ్ళీ ఎక్కువగా హీట్ చేసుకొని అందులో మనం ముందుగా జల్లించి పక్కన పెట్టుకున్న దొడ్డటుకులు కూడా వేసుకుంటూ ఇందులో చూపిస్తున్న విధంగా కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా అని చెప్పేసి చాలాసేపు ఉంచొద్దు, అటుకులు ఇలా తెల్లగానే ఉండాలి, బాగా నల్లగా అలాంటి కలర్ చేంజ్ అవ్వడం మాత్రం జరగొద్దు. వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అటుకులన్నిటినీ ఇలానే ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నింటినీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ అటుకుల మిక్చర్కి స్వీట్ షాప్ స్టైల్లో టేస్ట్ రావాలంటే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు, half tea spoon salt, 1 tea spoon కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో చూపిస్తున్నట్టుగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా షుగర్ వేసుకుంటే ఇదంతా మెత్తగా ముద్దలాగా వస్తుంది. ఇట్లా వేసుకుంటే కొంచెం పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తడకా ప్యాన్ పెట్టుకోవాలి. అదేనండి పోపు గిన్నె పెట్టుకొని అందులో మనం ఇందాక ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్ 2 పావులు వేసుకుని కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ నువ్వులు వేసుకుని మనం ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఒక పెద్ద బేషన్ తట్ట తీసుకొని, మేమైతే మా సైడ్ దీన్ని బేషన్ తట్ట అంటాం, మీరేమంటారు అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పుర్రి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా అన్నీ డీప్ ఫ్రై చేసుకున్న అటుకులు, పల్లీలు, పుట్నాలు, జీడిపప్పు, ఇంక ఇవన్నీ ఉన్నాయి కదా, కిస్మిస్ ఇట్లా అవన్నీ పోసుకొని అందులో మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా పోపు వేసి, ఆ పోపు ఆయిల్ మొత్తం తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. ఆయిల్ అంటే డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ కాదు, మనం ఇందాక గ్రైండ్ పట్టుకున్న మసాలా ఆయిల్ ఉంది కదా, ఆ పోపు వేసింది తీసుకొచ్చి ఇందులో వేసుకొని మంచిగా మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా రుద్దుతూ కలుపుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్లో చేసిన అటుకుల మిక్చర్ రెడీ. ఇలా ఒక్కసారి చేసుకొని హెయిర్ టైట్ బాక్స్లో వేసి పెట్టుకుంటే ఒక 2 మంత్స్ వరకు అస్సలు పాడవవు. ఈవినింగ్ టైంలో పిల్లలకు స్నాక్స్ కింద మంచిగా పెట్టొచ్చు. పెద్దోళ్ళైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. జర్నీల టైంలో కూడా వేసుకొని తీసుకొని పోవచ్చు. చిన్న చిన్న పార్టీస్కి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. Please like, share, subscribe my channel for more videos. Thank you for watching.